నమస్తే అండి, నా పేరు చదరం పార్వతి, ఐసీఆర్పీగా పనిచేస్తున్నాను. మాకు బెస్ట్ రైతు అండి ఇతను, ఎస్టీఎస్ రైతు. అన్నీ కూడా అన్ని పద్ధతులు కూడా నేలని కప్పి ఉంచి 360 రోజులు నేలని కప్పి ఉంచిన కాంచి అన్ని పద్ధతులు కూడా ఈయన పాటిస్తున్నారండి. ఫస్ట్ దుక్కు దున్నిన కాంచి ఘనజీవామృతం ద్రవ వేస్తూ అన్ని పద్ధతులు పాటిస్తున్నారు మేడం. ఈయన బాగా చేస్తారు మేడం. మిగతా మీరు చెప్పండి.
నమస్తే అండి, నా పేరు కాశీలవ్వ. మాది అనకాపల్లి జిల్లా నర్సీపట్నం. అనకాపల్లి డివిజన్లో నేను మునగపాక మండలంలో చూచుకొండ యూనిట్లో నేను మండల ఇన్ఛార్జిగా పనిచేస్తున్నానండి. మాకు ఇప్పుడు ఈ సూచుకొండ విలేజ్కి వచ్చి బెస్ట్ రైతు పైడి నాయుడు గారు. పైడి నాయుడు గారు మేము ఇప్పటి వరకు చెప్పిన ఈ 3 సంవత్సరాలు బట్టి చెప్పిన పద్ధతులన్నీ కూడా అతను పాటిస్తూ వచ్చారు. PMDS first of all PMDS వేశారు. PMDS నుంచి తర్వాత తేలికపాటి దుక్కులు దున్నించారు. తర్వాత ఘనజీవామృతాలు వేశారు. తర్వాత కషాయాలు చేశారు. తర్వాత పసుపు అనుసంధానంతో పశువులు కూడా ఈ రైతు ప్రతిదీ కూడా పసుపు అనుసంధానంతో చేయించారు. అలాగే రసాయన ఎరువులు అనేది కంపల్సరిగా ప్రతిదీ కూడా వెయ్యకుండా, రసాయన ఎరువులు అనేది వాడకుండా అతను స్వతంత్రంగా ఈ సేంద్రియ ఎరువుల పద్ధతులను పాటించడం వల్ల అతను ఈరోజు బెస్ట్ రైతు అని అనిపించుకున్నారు. ఎందుకంటే స్టేట్ నుంచి, అదర్ స్టేట్ నుంచి కూడా అతనికి హైదరాబాద్ నుండి, నెల్లూరు, తర్వాత కోనసీమ, ఇటు సైడ్ అన్నిటి జిల్లాల నుండి, రాష్ట్రాల్లో నుంచి కూడా అతనికి ఈరోజు బెస్ట్ రైతుగా కూడా అవార్డు తీసుకోవడానికి, తర్వాత బెల్లంలోనే అతను ప్రతి రైతుకి బెల్లానికి కూడా ఇవ్వడానికి ఈరోజు ముందుకు వచ్చారండి. ఈ రైతు వల్ల ఈ పక్కనున్న రైతులు కూడా మార్చడానికి చాలా అవకాశం ఉంది. అలాగే ఇంతకు ముందు అయితే దొండ తోట కూడా వేశారండి. దొండలోను కూడా అతనికి చాలా లాభం వచ్చింది. అలాగే మనకు వరిలోను ప్రతి పంటని కూడా ప్రధాన పంట వేసుకున్నారు. తర్వాత ATM model వేశారు, ఏ గ్రేడ్ మోడల్ వేశారు. ఈయన చెప్పిన మాటలు పెట్టి మనకే చాలా భూమిని ఇలా కాపాడుకోవాలన్న విషయాలన్నీ కూడా మనకి చెప్పడం వలన మాకే చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుందండి. కాబట్టి ఇప్పుడు ఆ రైతు మాటల ద్వారా మనం విని మనందరం కూడా అదే విధంగా చేయడానికి మనందరం కూడా ముందుకు వస్తాం. జై నేల తల్లి, జై జై నేల తల్లి.
జై జై.
నమస్తే అండి, రైతు సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కష్టపడితేనే ఏదైనా ఫలితం సాధించగలము. కొంత కష్టమైనా సరే కొంత టైం పట్టింది. ఈరోజు మనం సక్సెస్ అయ్యాము. ఇవాళ ఎవరు కూడా కనివిని ఎరగకుండా మన దగ్గరికి వచ్చే అన్ని ఆర్డర్లు కూడా వచ్చాయి మనకి. అలాగే మనలాగే ప్రతి ఒక్క రైతు కూడా కష్టపడి చేసి ప్రతి ఒక్కరుగా ఫలితాన్ని పొందుతారని మరీ మరీ కోరుకుంటున్నాము.
సెలవు తీసుకుంటున్నాను.
ఘనజీవామృతం, ద్రవజీవామృతం
వేయడం వల్ల ఏ పటాసు, యూరియా ఏమీ అవసరం లేదండి. అవి భూమిలోను ఎర్ర శాతం పెంచుతుందండి, సూక్ష్మజీవులు పెంచుతుందండి. పెంచి కర్బన శాతం పెరుగుతుంది. ఏవి పిండేస్తే ఇలా ఎదిగినట్టు ఎదిగి ఆటోమేటిక్గా భూమి కూడా గట్టిపడిపోతుంది. గట్టిపడిపోయి ఆటోమేటిక్గా భూమి కూడా అలాగ తగ్గిపోతుంది. రానున్న రోజుల్లో పంట కూడా పండదు. ఇప్పుడు ద్రవ ఘన వేసుకోవడం వల్ల భూమి గుల్లబారుతుంది, ఎర్ర శాతం పెరుగుతుందండి. అందరూ అలా వేసుకుంటారని
చెప్పండి.
ప్రతి ఒక్క రైతుకి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది నా అక్కడికి వచ్చి ఈరోజు సంక్రాంతి పండుగలు కూడా ముందు రోజుగా జరుపుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది.
ఇవి విత్తనాలండి, 30 రకాల విత్తనాలు.
సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు కుటుంబ సభ్యులందరికీ, మాతో చేసే రైతుల సభ్యులందరికీ.
దసరా శుభాకాంక్షలు.
రైతులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
30 రకాల విత్తనాలు.
అందరూ ఎలా పండిస్తారని, ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని కోరుకుంటున్నాను.
వాళ్ళ ఆరోగ్యం ఉండి ప్రతి ఒక్కరూ కూడా అందరూ ఆరోగ్యంగా బాగా ఉంచాలని కోరుకుంటున్నాను. రైతు సోదరులు అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నన్ను నమ్మి ప్రతి ఒక్కరికి కూడా బెల్లం తీసుకున్నారు, చాలా చాలా బాగుందని చెప్పారు. చాలా సంతోషంగా ఉన్నాను.
Like and share, subscribe,
ప్రతి ఒక్కరు కూడా లైకులు కొట్టాలి. వీడియోలు చాలా ఎక్కువగా చూశారు కానీ లైకులు కొట్టలేదు.
like చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి.
ఆ లైకులు కొడితే నేను హ్యాపీ, మీరు హ్యాపీ ఉంటాను. అలాగే నేను చూసి ప్రతి ఒక్కరు కూడా ఆ ప్రకృతి వ్యవసాయం చేసి లాభం పొంది మీరు అందరూ ఆరోగ్యంగా ఉండి ప్రతి ఒక్కరూ మనం తినే ఫుడ్ అందరూ ఆరోగ్యంగా ఉంచాలని మరి మరీ కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాను.
అందరూ బాగుండాలి.
తక్కువ ఖర్చు ఎక్కువ లాభం, తక్కువ ఖర్చు ఎక్కువ లాభం.
అది.
సంక్రాంతి శుభాకాంక్షలు.
జై నేలతల్లి, జై జై.
జై నేల తల్లి, జై జై నేల తల్లి.